శ్రీవల్లికి అమౌంట్ అరేంజ్ చేయడానికి చందు అయితే చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తన ఫ్రెండ్స్కి, తనకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటాడు. నాకు ఇలా పది లక్షలు కావాలి, పది రోజుల్లో ఇచ్చేస్తాను అని చెప్పేసి చందు అయితే అడుగుతూ ఉంటాడు. అలా నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, టెన్ డేస్ తర్వాత నీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి చందు అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి సారీ రా, నిన్ననే నేను పది లక్షలు ఒకడికి ఇచ్చాను, వాడు ఇవ్వడానికి టెన్ డేస్ పడుతుంది అన్నాడు, నా దగ్గర లేవు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. అలా అనగానే సరేరా అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఏం చేయాలి ఇప్పుడు అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా చందు అయితే అలా ఆలోచిస్తూ ఏం చేయాలో అయితే అలా సతమతం అవుతూ ఉంటాడు. మళ్ళీ ఇంకొకరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. తనకి తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేస్తూ అమౌంట్ గురించి అయితే సతమతం అవుతూ ఉంటాడు చందు. అలా అందరికీ ఫోన్ చేస్తూ కనుక్కొని కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు, ఎవరు లేక ఇవ్వలే లేవు అని అనడంతో. ఇక అలా బాధపడుతున్న చందు దగ్గరికి అయితే అటుగా వచ్చిన రామరాజు అయితే వస్తూ ఉంటాడు. వచ్చి తన భుజం మీద చెయ్యి వేయగానే ఒకసారిగా టెన్షన్ పడుతూ ఉంటాడు చందు. అమ్మో నాన్న ఎవరా అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉంటాడు. అలా వెనక నుంచి చూసి చూసేసరికి వాళ్ళ నాన్న వస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్నని చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నాన్ననా అంటే ఏమ్రా అలా ఉన్నావు అని అయితే అంటూ ఉంటాడు రామరాజు.